నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. సమి కార్ సేల్స్ లో మా కార్లు ఇది డైరెక్ట్ ఓనర్ తోటి కార్ తీసుకొచ్చి ఓనర్ మరియు కస్టమర్ మధ్యలో మీడియేటింగ్ చేస్తామండి. మేము మధ్యలో ఉంటాం. మేము direct car owner, first owners, customer ఈ మధ్యలో మేము కార్ సేల్స్కి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. Sami car sales, car sales group సభ్యులందరికీ నమస్తే అండి. మీరు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇది 2018 మోడల్ బండి, ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. చాలా బ్రహ్మాండమైన బండి ఉంది. 1,26,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. రీడింగ్ 1,26,000 బండి రీడింగ్ తిరిగింది. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉందండి. 5,50,000 చెప్తున్నారు. రండి సార్, టైర్లు చూసుకోండి, బండి టైర్లు చూసుకోండి. ఇది కూడా ఫ్రంట్ పొజిషన్ రాండి సార్, లోపల ఇంటర్నల్ చూసుకోండి. సీట్లు, బండి వచ్చి చాలా బాగుంది. సింగిల్ హ్యాండ్, ఫస్ట్ ఓనర్ ఉన్నాడు. ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది. 2018 స్విఫ్ట్ VXI. వెనకట సీట్లు కూడా చూసుకోండి ఒకసారి. లోపల సీట్ లైనింగ్ చాలా బ్రహ్మాండంగా ఉంది. పెట్రోల్ VXI అమ్మబడును. Sami car sales group, Sami car సేల్స్లో ఇది అమ్మటానికి ఉంది. పెట్రోల్ వర్షన్. ఈ టైర్ కూడా చూసుకోండి, ఈ పెట్రోల్ వర్షన్ చూసుకోండి. ఇది ఖమ్మం సమీ కార్ సేల్స్ గ్రూప్లో ఇది అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి 5.5 లక్షలే చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. చూడండి, మారుతి సుజుకి VXI అంటే పెట్రోల్ డీజిల్ పెట్రోల్ వర్షన్ ఇది అమ్మటానికి ఉందండి. ఈ టైర్ కూడా చూసుకోండి ఒకసారి, చాలా బాగుంది. రాండి, ఈ ఫ్రంట్ పొజిషన్లో ఒక్కసారి చూసుకోండి సార్. రీడింగ్ కూడా మేము చెప్పినట్టు రీడింగ్ కరెక్ట్ ఉందా లేదా ఒకసారి చూసుకోగలరు. 1,26,568 కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. ఇది పెట్రోల్ వర్షన్, ఇది అమ్మటానికి ఉందండి. ఖమ్మం సమ్మి కార్ సేల్స్లో ఇది అమ్మటానికి ఉంది. ఇది డైరెక్ట్ ఓనర్ అండి. పెట్రోల్ వర్షన్కి VVT అని వస్తుందండి. ఈ టైర్ కూడా చూసుకోండి, చూసుకున్నారు కదండి. ఖమ్మం వాసులు మరియు భద్రాద్రి జిల్లా పరిసర ప్రాంతాలు వాసులు, తెలంగాణ ప్రాంతం వాసులందరికీ శుభవార్త. ఇది ఖమ్మం సమీ కార్ సేల్స్లో ఇది అమ్మటానికి ఉందండి.
దీని ధర వచ్చేసి 2018 మోడల్. దీని ధర వచ్చేసి 5.5 లక్షలు చెప్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉంది. బండి 1,26,000 కిలోమీటర్ బండి తిరిగింది. మేము ఫైనాన్స్ కూడా చేపిస్తామండి. ఫైనాన్స్ ఆప్షనల్ ఉంది మా దగ్గర. పాన్ కార్డ్, ఆధార్ కార్డు, సొంతం ఇల్లు ఉండి హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉంటే ఫైనాన్స్ కూడా ఇప్పించే ఏర్పాట్లు చేపిస్తాం. మీరు అధైర్యపడవద్దు, మేము భరోసా కల్పిస్తున్నాం. మా సమీ కార్ సేల్స్లో ఇది అమ్మటానికి ఉందండి. డైరెక్ట్ ఓనర్ అండి. ఓకే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కారు మాత్రం కొనండి. నమస్తే తెలంగాణ, జై.